ఓం శ్రీ ఓం శ్రీ సరస్వత్యై నమ ఏ సుబ్బారావు గారి ధర్మప్రచార సమూహం కార్తీక పురాణం తొమ్మిదవ అధ్యాయము విష్ణు పార్షద యమదూతల వివాదము ఓ యమదూతలారా మేము విష్ణుదూతలము వైకుంఠము నుండి వచ్చి మీ ప్రభు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకొని రమ్మని మీ మూలను పంపాను అని ప్రశ్నించింది అందుకు జవాబుగా యమదూతలు విష్ణుదూతలారా మానవుడు చేయు పాపపుణ్యాలను సూర్యుడు చంద్రుడు భూదేవి ఆకాశము ధనంజయాది వాయువులు రాత్రింబవల్లు సంధ్యాకాలము సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుతుంది మా ప్రభువుల వారి కార్యకలాపములను చిత్రగుప్తుని చే చూపించి ఆ మనుషుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు పాపులెటువంటి వారో వినుడు వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములు నిందించువారును గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములను చేసిన వారును పరస్త్రీలను కామించిన వారును పరాన్న బుక్కులు తల్లిదండ్రులను గురువులను బంధువులను కులవృత్తిని తిట్టి హింసించువారును జీవహింస చేయువారును దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును జారత్వము చోరత్వం చే భ్రష్టులకు వారును ఇతరుల ఆస్తిని స్వాహ చేయువారును చేసిన మేలు మరిచిన కృతజ్ఞులను పెన్లిన్లు శుభకార్యములు జరగని ఒక అడ్డు తగిలేవారును పాపాత్ములు వారు మరణించగానే తన కడుకు తీసుకొని వచ్చి నరకమందు పడద్రోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ అది అటులుండగా ఈ అజామేలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరుసలు లేక సంచరించిన పాపాత్ముడు వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకొని పోవుదురు అని అడుగగా విష్ణుదూతలు ఓ యమకింకరులారా మీరెంత అవివేకులు మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు ధర్మ సూక్ష్మములు లెటువో చెప్పేదని వినుడు సజ్జనులతో సహవాసము చేయువారును జపదాన ధర్మములను చేయువారును అన్నదానము కన్యాదానము గోదానము శాలగ్రామదానము చేయువారును అనాథ ప్రేత సంస్కారములు చేయువారును తులసివనము పెంచువారును తటాకములు త్రవ్వించువారును శివకేశవులను పూజించువారును సదా హరినామస్మరణ చేయువారును మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని శివుని గాని స్మరించువారును తెలిసి కానీ తెలియక కానీ మరేరు